హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మనకు టీఎస్ డిఎస్సి ఫైనల్ కీ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ కీని మీరు మొబైల్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని ఇప్పుడు చెప్తాను. మీరు టీఎస్ డిఎస్సి యొక్క అఫీషియల్ వెబ్సైట్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా పాపప్ వస్తుంది. పాపప్ను కట్ చేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీకు click here recruitment of T G D S అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగానైతే వస్తుంది. ఇక్కడ సైట్ అయితే కొంచెం బిజీగా ఉంది. మరి ఈ సైటు ఓపెన్ కాగానే ఏం చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను స్టెప్ బై స్టెప్. ఎక్కడ సో సైట్ మనకు ఓపెన్ అయింది. ఇక్కడ చూడొచ్చు మీరు ఫైనల్ కీ అని కనిపిస్తుంది. ఫైనల్ కీ మీద క్లిక్ చేయండి. ఫైనల్ కీ మీద మీరు క్లిక్ చేయగానే నెక్స్ట్ మీకు ఈ విధంగా అయితే వస్తుంది. సో మనకు సైట్ అయితే కొంచెము చూడొచ్చు, మనకు ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో కొంచెం లేట్ అయితే అవుతుంది. ఇక్కడ చూడ ఫైనల్ కీ మీది ఏ సబ్జెక్టు ఆ సబ్జెక్ట్ని అయితే ఎన్నుకోవాల్సి ఉంటుంది. మీది ఏ సబ్జెక్ట్ అనేది మీరు ఆ సబ్జెక్ట్ని అయితే ఎన్నుకోండి. ఓకే, ఆ సబ్జెక్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే డౌన్లోడ్ కావడం అయితే మనకు చూపిస్తుంది నెక్స్ట్ పేజీ. సో మనకు మీ నెట్వర్క్ ఎంత స్పీడ్ ఉన్నది దాన్ని బట్టి అయితే మీకు ఇది ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనకు కొంచెం లేట్ అయితే అవుతుంది. ఇప్పుడు పూర్తిగా ఓపెన్ అయిన తర్వాత చూద్దాం. ఓకే రైట్, ఇక్కడ మనకు చూడవచ్చు. ఇక్కడ ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకు ఇంకా వివిధ ఫైవ్ ఇట్లా మనకు బిజీ అయితే చూపిస్తుంది. సో మీకు డౌన్లోడ్ అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇప్పుడు మనం రెస్పాన్స్ షీట్ కూడా చూద్దాం. ఇక్కడ రెస్ రెస్పాన్స్ షీట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఒక రెస్పాన్స్ షీట్ ఇంకా కూడా మేబీ బిజీ ఉందనుకుంటా, లేకపోతే మనకు నెట్వర్క్ తక్కువ ఉన్నా కానీ మనకు డౌన్లోడ్ అయితే అవుతలేదన్నమాట. సో ఇక్కడ కొట్టి చూశాను, మరి మరి రీలోడ్ అంటే మనకి ఇక్కడ సైట్ అయితే కొంచెం బిజీ వస్తుంది. మీకు డౌన్లోడ్ అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే ఓకే ఇక్కడ రెస్పాన్స్ షీట్ అని వచ్చింది మనం చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే మన యొక్క హాల్ టికెట్ నెంబర్ అండ్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఇప్పుడు నేను ఈ రెండు ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. రెస్పాన్స్ షీట్ అయితే డౌన్లోడ్ అవుతుంది మనకు ఫైనల్ కీకి సంబంధించి. ఓకే.